Preview. Preview.
బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ రవణతో అడిగేద్దాం అనే కార్యక్రమంలో భాగంగా తెలుగుదేశం వర్గీయులు కొంతమంది మెయిన్ బజార్లో తిరగడం జరిగింది. తిరిగి మా మీద లేనిపోని ఆరోపణలు చేయడం కూడా జరిగింది. అసత్య ఆరోపణలు, అపోహలు సృష్టించడానికి వాళ్ళ శాయశక్తుల ప్రయత్నం చేయడం కూడా ఈరోజు జరిగింది. ఈరోజు వాళ్ళు చెప్తున్నారు, మేము కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పులివెందుల అభివృద్ధిని మేము చేస్తుంటే ఓర్చుకోలేక దాని మీద నిందలు వేస్తున్నారు. రేపు పొద్దున Pulivendula main road, central boulevard అంతా అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా అది చాలా బాగుంది, ముఖ్యమంత్రి గారు చాలా బాగా చేశారు అని ఖచ్చితంగా ప్రవర్తనలతో ముంచెత్తడం జరుగుతుంది. దాన్ని పోయి అక్కడ పోయి మీ వ్యాపారాలు బాగా జరుగుతున్నాయా, మీకేమైనా సమస్యలు ఉన్నాయా అని ఆయన అడగడం నిజంగా ఆయన అవివేకానికి నిదర్శనమే అని నేను చెప్తున్నాను. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సొంత నియోజకవర్గంలో ఆయన కొన్ని కోట్ల రూపాయలు పెట్టి ఈరోజు మేము అభివృద్ధి చేస్తున్నాం. దాని మీద లేనిపోని ఆరోపణలు, మా బలిజ వర్గీయులని మీరు అంటున్నారు. ఏ రోజైనా ఆ బలిజ వర్గీయులతో కలిసి మీరు భోంచేసిన దాఖలాలు కూడా లేవు. ఈరోజు ఒక రాజకీయం కోసము నువ్వు అపోహలు సృష్టిస్తున్నావు. బలిజ సంఘి వర్గీయులు 2 అడుగులు మాత్రమే అడిగారు తగ్గించమని, కానీ మేము 2.5 ఒక పక్కను, 4 అడుగులు ఒక పక్క తగ్గించి బాగా సిరిబండి చాలా బాగా పోయేటట్టు, సాఫీగా పోయేటట్టుగా మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాని మీద లేనిపోని రాద్ధాంతాలు మీరు చేయాల్సిన అవసరం లేదు. మీరు ఎన్ని అపోహలు సృష్టించినా కూడా, మా మీద ఎన్ని నిందలు వేసినా కూడా ఈ ప్రజలు మాకు ఓటు వేయకుండా పోయే క్వశ్చనే లేదు. ఈరోజు మీకు అర్థమై ఉంటుంది, మెయిన్ రోడ్లో ఏ విధంగా ప్రజలు సమాధానం మీకు చెప్పినారు. మళ్ళీ వచ్చేది మా ప్రభుత్వమే, ఇంతకు రెండింతలుగా పులివెందులను నిజంగా ఒక యూరప్ కంట్రీ మాదిరే చేస్తాం తప్పకుండా. ఈ పులివెందుల్ని ఈ ప్రతి పౌరుడికి కూడా ప్రతి పౌరుడికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం, అభివృద్ధి చేస్తాం. సిరిబండి ఆ విషయంలో మాత్రం మేము అన్ని రకాలుగా మేము ఆలోచించాం. ఊరికి అరిష్టం జరక్కోకుండా ఊరికి మేలు జరిగే విధంగా మా నాయకులు ఖచ్చితంగా నిర్ణయం తీసుకున్నారు. దాంట్లో ఖచ్చితంగా అవినాష్ రెడ్డి సార్ని, మనోహర్ రెడ్డి సార్ని నిజంగా ప్రతి ఒక్కరూ అభినందించాల్సిన విషయం అది. మీరు ఎన్ని ప్రలోభాలు పెట్టినా కూడా ఈ పులివెందుల ప్రజలు మాత్రం మీకు ఓట్లు వేసే క్వశ్చనే లేదు. దాంట్లో మేము గ్యారంటీ రాసిస్తాం. ఈ పులివెందులకి మీ ప్రభుత్వంలో ఏం చేసినారో మీరు ధైర్యం ఉంటే ఒక స్టేట్మెంట్ ఏంటి, మేము పులివెందులకు ఇది చేశాము అని, కానీ మీరు పులివెందులకు ఏమీ చేయలేదని మేము నిరూపిస్తాం. మీరు రాష్ట్రానికి ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు ఏ విధంగా కూడా అన్యాయం చేసాడో ప్రజల గుళ్ళల్లోకి మేము తీసుకుపోతాం. బడుగు బలహీన వర్గాలకు, ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనారిటీలకు ఏ విధంగా మేము మా ప్రభుత్వము, మా జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే వెన్నుదన్నుగా నిలిచినారో మేము అన్నీ కూడా ప్రజలకు దగ్గరికి తీసుకుపోతాం. ఇంతకుముందు వచ్చిన మెజారిటీ కంటే ఎక్కువ మెజారిటీ వచ్చేదానికి మేము శాయశక్తుల ప్రయత్నం చేస్తాం. ఓపెన్ ఛాలెంజ్ దీనికి. మీకు డిపాజిట్లు రావనేది నగ్న సత్యం. ప్రజలందరూ తెలుసు. ఎవరు కూడా చంద్రబాబు నమ్మే పరిస్థితుల్లో ఎవరు కూడా లేరు. నేను ఒక్కటే చెప్తా, చంద్రబాబు నాయుడు హయాంలో ఒక్కటే ఉదాహరణ. ఆ రోజు పాలు లీటర్ ధర ఎంత ఉండింది, ఆ పాలన్నీ ఎక్కడికి పోయినాయి? ఆయన హెరిటేజ్ కంపెనీ లేకపోయినాయి. ఆ రోజు ఆయన పాలు ధర ఎంత ఇచ్చాడు? కొన్ని వేల కోట్లు, వందల కోట్లు, వేల కోట్ల రూపాయలు దోచుకున్న చరిత్ర కలిగిన చంద్రబాబు నాయుడు. ఈరోజు పాల ధర ఎంత ఉంది? పాడి రైతులు ఏ విధంగా ఉన్నారు? ఈరోజు 2 ఎనుములు పెట్టుకుంటే చాలు వాళ్ళు హ్యాపీగా జరుపుకునే స్థాయి. కానీ మీ హయాంలో, మీ చంద్రబాబు నాయుడు హయాంలో పాల ధర ఎంత ఉండింది? మొత్తం రక్త మాంసాలను పిండి వడబోసుకున్నాడు ఆయన ఆ హెరిటేజ్ సంస్థలో. ఇది ఒక ఉదాహరణ మాత్రమే. మళ్ళీ మా ప్రభుత్వమే వస్తుంది, అన్ని వర్గాలకు మేము మేలు చేస్తాం, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పయనంలో నడిపిస్తాం. జై జగన్.